ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వరుసగా 3 రోజులు సెలవులు, విద్యార్థులకు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతుంది, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. పాఠశాలలకు సెలవులు వస్తున్నాయంటే విద్యార్థులు ఎగిరి గంతేస్తారు. అయితే గత వారం కిందటనే ప్రారంభమైన పాఠశాలలు ఇప్పుడు 3 రోజుల పాటు సెలవులు అయితే రానున్నాయి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలో స్వయంగా పాల్గొని ఆసనాలు అయితే వేయనున్నారు. యోగా ఏర్పాటులో భాగంగా విశాఖలో అన్ని పాఠశాలలకు 20వ తేదీన సెలవులు అయితే ప్రకటించింది. ఇక అటు ఏపీలోనూ పలు జిల్లాల్లో కూడా సెలవులు అయితే రానున్నాయి. అలాగే తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాటులో భాగంగా కొన్ని పాఠశాలలు, కాలేజీలు అయితే సెలవులు అయితే ప్రకటించాయి. ఇక ఈ నెల 20, 21 తేదీల్లో సెలవులు అయితే ఇస్తున్నట్లు DEO పేర్కొన్నారు. అటు ఆదివారం ఎలాగోలా సెలవులు రోజు ఇలాగ విద్యార్థులు వరుసగా 3 రోజులు సెలవులు అయితే రానున్నాయి. ఇక శుక్రవారం, శనివారం ఏదైతే రోజుల్లో ప్రతి స్కూల్లో విద్యార్థులు యోగాసనాలు శిక్షణ ఇవ్వనున్నారు. అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో ఉత్తర్వులు అయితే జారీ చేయాలని ఆదేశించారు. విశాఖలో భారీ ఏర్పాట్లు. ఇదిలా ఉండగా అంతర్జాతీయ యోగా డే సందర్భంగా విశాఖలో భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. యోగా డేను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని నిర్ణయించుకున్న ఏపీ సర్కారు బీచ్ రోడ్లో ప్రధాన వేదిక నిర్మాణంలో చేపట్టిందనమాట. సో మొత్తం మీద తెలంగాణలో కూడా 3 రోజులు అయితే హాలిడేస్ అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే.